హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? థంబ్నెయిల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, మాది పల్లెటూరు అన్నమాట. సంక్రాంతి పండగ వస్తుంది కదా, ఎవరింట్లో చూసినా సరే పిండి వంటలు చేసుకుంటూనే ఉంటారు. అలాగే మా ఇంట్లో కూడా మేము పిండి వంటలు చేసుకుంటున్నాము. మేము ఎలా చేసుకున్నాము, ఏమేం చేసుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చూపించే ముందు ఒక చిన్న మాట, వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ముందుగా అరిసెలు చేసుకోవడానికి నూనె పోస్తున్నారు మూకిట్లో. అరిసెలు చేయడానికి చుట్టుపక్కల మా పెద్దమ్మ వాళ్ళని పిలిచాము. ఈ అరిసెలు చేయడం చాలా పెద్ద పని, ఇద్దరు ముగ్గురితో అయ్యే పని కాదు. అందుకే చుట్టుపక్కల పెద్దమ్మ వాళ్ళని కూడా పిలిచాము. వాళ్ళు వండుకునేటప్పుడు మేము వెళ్తాము. అలాగా ఒకరికొకరు సహాయం చేసుకుంటాము. ఎంతైనా పల్లెటూరులో ఉన్నట్టు సిటీలో అస్సలు ఉండదు. అరిసెలు చేయడానికి అరిసెల పిండి కలిపి పెట్టుకున్నారు. అలాగే నూనె కూడా కాగుతుంది. అరిసెల పిండి ఒక్కసారి కలిపిన తర్వాత వేడి ఆరకముందే వెంటనే చేసేసుకోవాలి అరిసెలు. అరిసెలు చేయడానికి అంటే నూనెలో వేయక ముందు చేస్తారు కదా అరిసెలు, అలా చేయడానికి నూనె ప్యాకెట్లు కట్ చేస్తున్నారు. చూపిస్తా చూడండి ఇక్కడ అరిసెలు ఎలా చేస్తున్నారో కూడా. ఇలా నూనె ప్యాకెట్లే కాదు, వేరే ఏమైనా కవర్స్ ఉన్నా కూడా వాటి మీద కూడా చేయొచ్చు. మేమైతే ఇలా చేస్తున్నాము. అడగడమే మర్చిపోయాను, పండుగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, మీరు కూడా పిండి వంటలు చేసుకున్నారా? కామెంట్ చేయండి. ఒక ఆయిల్ ప్యాకెట్ ని 2 పీసెస్ కింద కట్ చేసుకున్నారు. ఇంతకీ ఎన్ని కేజీల అరిసెలు చేసుకుంటున్నామో చెప్పలేదు కదా, 3 కేజీల అరిసెలు చేసుకుంటున్నాము. చూపిస్తా చూడండి, ఇక్కడ మీకు అరిసెల పిండి కలుపుకుంటాం కదా, వాటిని ఉండలుగా చేసుకుంటాము. అరిసెలు చిన్నగా కావాలి అంటే చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఇలా చేసిన పిండి ముద్దల్ని నువ్వులలో అద్దుకుని అరిసె షేప్లో చేసుకోవాలి. ఇందాక ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసాం కదా, ఆ ప్యాకెట్స్ మీద చేస్తున్నారు. ఇక్కడ చేతితోనే చేస్తున్నారు, పూరీ మిషన్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ చేతితోనే చేస్తున్నారు. ఇలా చేసిన అరిసెలను ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంతైనా ఈ పిండి వంటలు చేసే వాళ్ళ ఓపిక చెప్పుకోవాలి, ఎందుకంటే పండగ 20 రోజుల ముందు నుంచే రోజు చేస్తూనే ఉంటారు. గంటలు గంటలు కూర్చుని పని చేయాల్సి వస్తుంది. నాకు ఈ అరిసెలు అంటే అంతగా ఇష్టం ఉండదు. అరిసెలనే కాదు, అరిసెలు తీయగా ఉంటాయి కదా, నాకు స్వీట్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు. ఈ అరిసెలు చేయడం అయిపోయిన తర్వాత వేరే పిండి వంటలు చేసుకుంటాము. అరిసెలు తీయగా ఉంటాయి కదా, తీపి చేసుకున్న తర్వాత కారం అదే నూనెలో చేసుకోవచ్చు. కానీ కారం చేసుకున్న నూనెలో తీపి చేసుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ మారిపోతాయి అన్నమాట. అందుకని అరిసెలు చేయడం మార్నింగ్ 6:30 to 7 ఆ టైంకి స్టార్ట్ చేశారు. 8:30కి అరిసెలు చేయడం అయిపోయింది. అరిసెలు చేసేటప్పుడు మధ్యలో టీ పెట్టించాను. టిఫిన్ చేయమని అడిగాము, కాకపోతే ఇంటి దగ్గర ఆల్రెడీ టిఫిన్ చేసుకున్నాము, వద్దు చేయమని చెప్పారు. అరిసెలు చేయడం అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు మా పెద్దమ్మ వాళ్ళు. ఇంకా మిగిలిన పిండి వంటలు మేమే చేసుకున్నాము. ఇక్కడ మా నాయనమ్మ కలుపుతున్నారు పిండి బూందీ కోసం.
శనగపిండి అలాగే బియ్యపిండి కలుపుతున్నారు. బియ్యపిండి ఒక అర్ధ సేరు, అలాగే శనగపిండి కూడా ఒక అర్ధ సేరు తీసుకోవాలి. నూనె కాగిందో లేదో అని ఒక చుక్క పిండి వేసి చూస్తున్నారు. ఇక్కడ మా బొడ్డమ్మ గరిటెలు తీసుకొని మా నాయనమ్మకి ఇస్తుంది. ఈ పిండి వంటలు చేయడమేమో కానీ నా చిట్టుతల్లిని అస్సలు ఆపలేకపోయాము. అరిసెలు చేయడం అయిపోయిన తర్వాత బుడ్డదానికి స్నానం చేయించి పడుకోబెట్టేశాను. నిద్ర లేచిన తర్వాత అన్నం పెట్టొచ్చు అని పడుకోబెట్టేశాను. ఈ పిండి వంటలు చేయడం కూడా అందరికీ రాదు. అయినా ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇలా ఇంటి దగ్గర చేసుకునే టైం లేక ఆర్డర్ చేసుకుంటున్నారు. నేను తీయగా ఉన్నాయి తప్ప మిగతావి ఏ పిండి వంటలైనా కూడా ఇష్టంగానే తింటాను. ఇక్కడ బూందీ వేశారు ఆయిల్లో మా నాయనమ్మ. చూస్తున్నారా ఎలా చేస్తున్నారో. ఇక్కడ ఆయిల్ పోయింది. ఇలా పోయిన ఆయిల్ మీద పిండిని లేదంటే ముగ్గును కూడా వేయొచ్చు. ఇలా పిండి లేదా ముగ్గు వేస్తే ఆ పిండి అనేది ఆయిల్ని పీల్ చేసుకుంటుంది. పచ్చిమిరపకాయలు అల్లం మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇంకా ఈ పిండిలోకి ఇదే కారం అన్నట్లు, వేరేగా కారం అయితే ఏమీ వేయము. పిండి అంటుంది, ఈ పిండిని ఎలా చేసుకుంటారు అనుకుంటున్నారా? బియ్యాన్ని పిండి పట్టించుకోవాలి. అదే బియ్య పిండిలో వాము, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం అంటే మనం వంటల్లో వేసుకునే కారం కాదు, పచ్చిమిరపకాయలు అల్లం కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ కారాన్ని వేసి కలుపుకున్న పిండితో జంతికలు, కారపూస, మురుగులు, అలాగే నవ్వారు బద్దులు చేసుకోవచ్చు. అలా కాకుండా అదే పిండిలో నానబెట్టిన పచ్చిశనగపప్పు, కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసి కలుపుకున్న పిండితో చెక్కలు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? కామెంట్ చేయండి.
అదే అరిసెల కోసం అయితే బెల్లం పాకం పట్టుకొని బెల్లం పాకంలో బియ్యం పిండిని కలుపుకోవాలి.
లాస్ట్ ఇయర్ సంక్రాంతి పండుగకి బూందీ అచ్చు కూడా చేసుకున్నాము, కానీ ఈ సంవత్సరం బూందీ అచ్చు చేసుకోవట్లేదు.
మురుగులు కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా, మురుగులు అంటే ఇవే అనమాట. ఇలా చేసుకుంటాము. ఇలా పేపర్ మీద కాకపోయినా డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు.
మురుగులు చేయడం అయిపోయిన తర్వాత చెక్కల కోసం పిండి కలుపుతున్నారు. ఈ చెక్కల పిండిలో వెన్నపూస కూడా వేసుకోవచ్చు. అది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. మేమైతే చెక్కల పిండిలో వెన్నపూస కూడా వేసుకున్నాము. వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం పిండిని కలుపుకుంటూ కలిపితే ఈజీగా ఉంటుంది. మొత్తం పిండి ఒకేసారి కలపాలంటే కొంచెం కష్టమవుతుంది. వీడియోని ఎలాగో ఇక్కడ వరకు చూసారుగా, వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చెక్కల్ని చేతితో చేసే విధానం కాకుండా పూరి మిషన్తో చేస్తున్నారు. మీరు మీకు ఏది సులువుగా అనిపిస్తే ఆ విధానంలో చేసుకోండి. ఈ పిండి వంటలు మొత్తం చేసేసరికి ఈవినింగ్ 4:30 to 5 అయింది టైము. ఇదిగోండి మేము చేసుకున్న పిండి వంటలు అరిసెలు, చెక్కలు, అలాగే కారపూస, వాటితో పాటు జంతికలు, మురుగులు. జంతికల్ని మురుగుల్ని ఒకే క్యాన్లో వేసుకున్నాము.
ఇవి నవ్వారు బద్దులు. బూందీ చేసాము, ఇంకా కలపలేదు. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. వీడియోని లైక్ చేయండి.